Hello everyone, ఈ వీడియోలో నోరూరించే ఎంతో రుచికరమైన చికెన్ పలావ్ని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ పలావ్ తయారీకి ముందుగా కొన్ని లవంగాలు, ఇలాచీ, దాల్చిన చెక్క, స్టార్ అనాస్, నల్ల ఇలాచీ అంటే పెద్ద ఇలాచీలు, సాజీరా, జాపత్రి, అలాగే 2 బిర్యానీ ఆకుల్ని తీసుకొని మిక్సర్ జార్లో వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి 1 కేజీ బాస్మతి రైస్ని తీసుకొని మంచిగా కడిగి పెట్టుకోవాలి. మీరు బాస్మతి రైస్ లేదా నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు, కానీ బాస్మతి రైస్ అయితే బాగుంటుంది. ఇక్కడ నేను 2-3 సార్లు బాస్మతి రైస్ని కడిగేసి రైస్ మునిగేలాగా నీళ్లు పోసుకొని కనీసం ఒక అరగంట అయినా నానబెట్టుకోవాలి. సో ఇప్పుడు రైస్ కడిగి పక్కన పెట్టేసుకొని మిగతా బిర్యానీ ప్రాసెస్ చేసేసుకుందాం. ఇందుకోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక కప్పు నిండా అంటే 2-3 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని పేస్ట్ చేసుకుంటాం కాబట్టి లావుగా కట్ చేసుకున్నా సరిపోతుంది. ఇలా కొద్దిగా సాఫ్ట్ అయ్యి గోల్డెన్ కలర్లోకి టర్న్ అవుతున్నప్పుడు ఇందులోకి ఒక 7-8 పచ్చిమిరపకాయలు, 2 మీడియం సైజ్ టమాటోలు, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా ఆకులు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కల్ని వేసుకొని కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. వీటిలో ఉన్న పచ్చివాసన పోతే సరిపోతుంది, మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. టమాటాలు మంచిగా సాఫ్ట్ అయ్యి ఆయిల్లో అంతా మగ్గిపోయాయి కదా, ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనిచ్చి చల్లారాక మిక్సీకి వేసుకొని పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మనం బిర్యానీ చేసే బాండి పెట్టుకుని అందులో తగినంత ఆయిల్ వేసుకుని కొన్ని లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, సాజీరా, బిర్యానీ ఆకు, బేసిక్ మసాలా ఇంగ్రీడియంట్స్ని వేసుకోవాలి. ఆల్రెడీ మనం కొన్ని మసాలాస్ని మిక్సర్ జార్లో వేసుకుని ఫైన్గా పౌడర్ చేసుకున్నాం కదా, అవి కాకుండా మనం ఆయిల్లో ఈ కొన్ని మసాలాస్ని వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 కేజీన్నర చికెన్ ముక్కల్ని నీట్గా కడిగి పెట్టుకొని ఆయిల్లో ఒక 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై అవ్వనివ్వాలి. అప్పుడు ముక్కలకి మసాలా ఫ్లేవర్స్ పట్టడంతో పాటు ముక్కల పైన టెక్స్చర్ కూడా చేంజ్ అవుతుంది. అలాగే ముక్క కూడా కొంచెం గట్టి పడుతుంది, పలావ్లోకి చాలా బాగుంటుంది. ముక్కల పైన టెక్స్చర్ చేంజ్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉంచండి. 5 నిమిషాల తర్వాత మూత తీసినట్టయితే కొద్దిగా చికెన్లోంచి వాటర్ రిలీజ్ అవుతూ ఉంటుంది. ఈ స్టేజ్లో ఒకసారి కలుపుకొని 1 టీ స్పూన్ అంత పసుపు, 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోతేనే చాలా మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి తగినంత కారం, మీ స్పైస్ లెవెల్కి తగినట్టుగా కారం, నేనైతే 3 టేబుల్ స్పూన్ల కారం, తగినంత ఉప్పు, అలాగే ముందుగానే మనం మిక్సర్ జార్లో గ్రైండ్ చేసుకున్న మసాలా పౌడరు, పుదీనా, ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనా పేస్ట్ని కూడా ఈ స్టేజ్లోనే వేసుకోవాలి. ఆల్రెడీ మనము వీటన్నిటిని వేయించేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఈ పేస్ట్ చికెన్లో పెద్దగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ ముక్కలకి పట్టేలాగా ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి అరకప్పు పెరుగుని చక్కగా బీట్ చేసుకోవాలి. ఇలా క్రీమీగా ఉండాలి, ఉండలు ఉండలుగా అస్సలు ఉండొద్దు. ఫైన్గా స్పూన్తో కానీ విస్కర్తో కానీ బీట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోండి. అలాగే 2 మీడియం సైజ్ నిమ్మకాయల నుండి తీసిన నిమ్మకాయ రసంని కూడా వేసుకొని ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. పెరుగు ఎప్పుడైనా సరే కారం, ఉప్పు, మసాలాలు వేసిన తర్వాత ముక్కలకు పట్టిస్తే స్పైస్ లెవెల్స్ అనేది తగ్గకుండా ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి తగినన్ని నీళ్లు పోసుకోవాలి. మీరు ఏ కప్పుతో రైస్ తీసుకున్నారో అదే కప్పుతో బాస్మతి రైస్ అయితే 1కి 1.5 కప్పుల నీళ్లు, రెగ్యులర్ సోనా మసూరి రైస్ అయితే 1కి 2 కప్పుల నీళ్ళని వేసుకోండి. నేను బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి 1కి 1.5 కప్పుల నీళ్ళనైతే తీసుకున్నాను. అలాగే ఒక జాజికాయని ఇలా గ్రేటర్ పైన కొద్దిగా గ్రేట్ చేసుకున్నట్టయితే పౌడర్ లాగా వచ్చేస్తుంది. ఒక హాఫ్ జాజికాయనైతే ఇలా పౌడర్ లాగా గ్రేట్ చేసుకోండి. ఫ్లేవర్ అయితే ఒక లెవెల్లో ఉంటుంది జాజికాయ వేస్తే. ఇప్పుడు ఇలా వాటర్ అంతా బాయిల్ అవుతున్నప్పుడు మనం ముందే నానబెట్టుకున్న బియ్యంలోని నీళ్ళన్నీ వార్చేసి రైస్నంతా కూడా ఈ బాయిలింగ్ వాటర్లోకి యాడ్ చేసుకోవాలి. ఒకసారి అలా కలుపుకోండి. మరీ ఎక్కువగా కలుపుకుంటే నానబెట్టిన రైస్ కదా కొద్దిగా ముక్కలవుతుంది. మనకు రైస్ అలాగే ఉండాలంటే ఎక్కువ కలుపుకోకండి. ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు కుక్ అవ్వనివ్వండి. 5 నిమిషాల తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక 20 మినిట్స్ పాటు ఈ పలావ్ని కుక్ అవ్వనివ్వండి. మధ్య మధ్యలో చూసుకోండి. మీ ఫ్లేమ్ని బట్టి ఒక్కోసారి పలావ్ ఒక 5 నిమిషాల ముందే అవ్వచ్చు కూడా. పలావ్ ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తాం అనుకున్నప్పుడు ఒక 2-3 టేబుల్ స్పూన్ల నెయ్యిని అలా పైనుంచి వేసుకోండి. ఇలా నెయ్యిని పలావ్లో వేయటం వలన టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది అండ్ చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. నెయ్యిని వేసుకున్న తర్వాత మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసి ఒక 10 నిమిషాలు అలా వదిలేయండి. మనం వేడి మీద ఉన్నప్పుడు పలావ్ని కదిపితే రైస్ అనేది కొంచెం ముక్కలుగా అయిపోతుంది అనమాట. కొంచెం అలా వదిలేస్తే ఇలా విడివిడిగా పొడి పొడిగా రైస్ అనేది చాలా ప్రాపర్గా ఉంటుంది. చూసారా ఎంత చక్కగా చికెన్ ఉడికిపోయింది, రైస్ కూడా పొడి పొడిలాడుతూ ఉంది. ఇలా వేడిగా ఉన్నప్పుడే చికెన్ పలావ్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని పైనుంచి కొద్దిగా జీడిపప్పు ముక్కల్ని వేసి సర్వ్ చేయండి. ఈ చికెన్ పలావ్ టేస్ట్ అయితే అద్దరిపోతుంది. మీరు తప్పకుండా ట్రై చేయాల్సిందే. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. Thank you for watching.